ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజైతే మనం మిద్దె తోటలో మొక్కలకి ఎలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తున్నాను, మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటనేది అంతా చూపించేస్తాను. I hope నచ్చుతుంది అనుకున్నాను, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నాను. చాలామంది ప్లీజ్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. మీ యొక్క అమూల్యమైనటువంటి సందేశాల కింద కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. మీకు నా యొక్క వీడియోస్లో ఎలాంటి వీడియోస్ కావాలి, గార్డెనింగ్ వీడియోస్లో మీకు ఇంకేమైనా టిప్స్ కావాలా ఏంటనేది కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. అన్నీ కూడా నేను మీకు షేర్ చేస్తాను. చిన్న చిన్న కుండీలలో కూడా మొక్కలు ఎంత ఈజీగా పెంచుకోవచ్చు, ఖర్చు లేకుండా స్టాండ్స్ ఎలా తయారు చేసుకోవచ్చు, మనం కొన్ని కొన్నిసార్లు మొక్కలు నర్సరీ నుండి కొనుకొచ్చుకోకుండానే మనం ఇంట్లోనే ఎలా ఇంకా ఒక మొక్కను వంద మొక్కలకి ఎలా మార్చుకోవచ్చు, ఇలాంటి టిప్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా నేను ఒక్కొక్కటిగా ఒక్కొక్క వీడియోలో చూపిస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, చూసేద్దాం రండి. దోస్తులు అందరు ఎట్లుంటారు మరి, మంచిగా ఉన్నారులే. ఇవాళ అయితే నేను ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుందామని గోరింటాకు అయితే తెంపుతున్నాను. మొన్న ఈ మధ్య తెంపాను, ఒక పదిహేను రోజులు అవుతుంది కాబట్టి మరి అంత ఎక్కువేం లేదు. ఇప్పుడే రెండు వర్షాలు పడినాయి కాబట్టి కొంచెం చిగుర్లు వచ్చినాయి, ఇక పెట్టేసుకుందాను అనేసి అయితే తెంపుకుంటున్నాను. ఇదిగోండి మన తోటలో గోరింటాకు ఉందనుకోండి, మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఏమంటారు చెప్పండి? అయ్యో ఆషాఢ మాసం వచ్చింది కదా, గోరింటాకు ఎవరైనా ఇస్తే బాగుండు, ఎక్కడైనా దొరికితే బాగుండు అనుకుంటాం. కానీ ఆకు ఈవెన్ కావాలంటే కొనుకొచ్చుకుందామన్నా దొరకదు కదా. అయితే మనము మంచిగా ఒక చెట్టు పెట్టుకున్నాం అనుకోండి కుండీలా, ఎంత హ్యాపీగా మనకు కావాలన్నప్పుడల్లా పెట్టుకోవచ్చు. ఆషాఢ మాసం ఏముంది, ప్రతి పండగకి పెట్టుకోవచ్చు, బర్త్డేకి పెట్టుకోవచ్చు, మ్యారేజ్ డేకి పెట్టుకోవచ్చు, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు పెట్టుకోవచ్చు, లేదు అంటే ఎండాకాలం మనకి బాడీలో వేడి చేసినప్పుడు పెట్టుకోవచ్చు, జుట్టు ఊడిపోతుందంటే పెట్టుకోవచ్చు. ఎన్నో రకాలుగా ఈ యొక్క గోరింటాకు అయితే మనకు ఉపయోగపడుతుంది. ఇది మనము పెంచుకోవడం కూడా చాలా ఈజీ. దీనికైతే ఎలాంటి పేస్ట్లు అయితే అస్సలు రావు. ఒక కొమ్మ ఎక్కడైనా దొరికిందనుకోండి, కొమ్మ కొంచెం గింత ముదిరింది ఉంటే చాలు, ఇంత ఉన్నా చాలు, ఇంతకంటే సన్నగా ఉన్నా చాలు. మరీ లేత, ఇంత లేతగా అయితే ఉండొద్దు, ఇలా ముదిరిపోయింది ఇంత ఉన్నా సరిపోతుంది. అవి తెచ్చుకొని చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకున్నాం మనకు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈజీగానైతే ప్రొపగేట్ చేసుకోవచ్చు. మనం ఒక్క మొక్క ఉందంటే దాని నుండి వంద మొక్కలు చేసుకోవచ్చు. దానికోసం మనము నర్సరీకి వెళ్ళి కొనుక్కొచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇక లేక మనకు దొరకకపోతే ఇక చేసేది ఏం లేదు. నేనైతే ఫస్ట్ పెట్టుకున్నప్పుడు అయితే నర్సరీలోనే నైంటీ రూపీస్ ఏమో పెట్టి కొనుక్కొచ్చుకున్నాను ఒక ఐదు సంవత్సరాల కింద. తర్వాత ఆ మొక్క నుండి నేను చాలా మొక్కలు చేసా. ఇప్పుడు ఇక మరీ మొక్కలు ఎక్కువైపోతుంది గోరింటాకు అన్నీ ఎందుకనేసి ఒక రెండు మొక్కలేమో ఉంచేసుకుని మిగిలిన వాటిల్లో వేరే మొక్కలు అయితే పెట్టేసుకున్నాను.
ఇక్కడ మనకి ఒక మొక్క ఉంటే చాలు, ఒక ఇద్దరికి ముగ్గురికి ఈజీగా సరిపోతుంది. ఈ వర్షాకాలంలో అయితే ఇంకా తొందరగా చిగుర్లు వస్తాయి కదా, ఒక మొక్కున్న మంచిగా సరిపోతుంది. దీన్ని మనము కొమ్మ ద్వారా ప్రొపగేట్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. తర్వాత దీనికి మనము మట్టి మిశ్రమం ఎలా తీసుకోవాలి అంటే, మట్టిలో కోకోపీట్ ఒకవేళ ఉంటే వేసుకోండి, లేకపోయినా ఏమీ కాదు. కానీ మాగిన పశువుల ఎరువు అయితే మిక్స్ చేసుకోండి. మనము మిద్దె తోటలో కోకోపీట్ వేసుకోవడానికి రీజన్ ఏంటి అంటే, కుండిని ఒక ప్లేస్ నుండి ఇంకో ప్లేస్కి మార్చినప్పుడు మనకి బరువు లేకుండా ఉంటుంది, మిద్దెకి కూడా మనం బిల్డింగ్కి కూడా వెయిట్ పడకుండా ఉంటుందని ఒక ఉద్దేశంతో మాత్రమే మనం కోకోపీట్ వేసుకుంటాము. తర్వాత మనము ఒక రోజు రెండు రోజులు వర్షం, ఎండాకాలంలో నీళ్లు పోయకపోయినా, వర్షాకాలంలో కానీ నీళ్ళు ఒకవేళ సరిగా పోయకపోయినా ఒక రోజు రెండు రోజులు అది తడి అనేటువంటి మంచిగా ఆగుతుంది అనమాట. కోకోపీట్ వేసుకోవడం వల్ల అంతే బెనిఫిట్. ఒకవేళ లేదు అనుకుంటే వేసుకోకపోయినా ఏమీ కాదు. తర్వాత ఇలా మంచిగా మనము తెంపుకున్నప్పుడల్లా కాడలు కాడలు తెంపుకోవాలి, ఆకులు ఆకులు అసలు ఇరుచుకోవద్దు, ఆకులు ఆకులు తెంపుకోవద్దు. ఇలా మనము కొమ్మలు కొమ్మలు ఇరుచుకున్నాం అనుకోండి, అక్కడ నుండి కొత్త చిగురు వచ్చి వచ్చిన చిగురుకి ఆకు అనేటువంటి మంచిగా వస్తుంది. నాకు స్టార్టింగ్లో తెలియక నేను ఆకులు ఆకులు దూసేదాన్ని, వచ్చేటువంటి ఆకు ఏంటంటే చిన్నగా వచ్చేది. ఎప్పుడన్నా ఒకసారి మనం ఆకు దూసేటప్పుడు కొమ్మలు ఇరిగిపోతాయి చూడండి, అక్కడ మాత్రం ఆకు మంచి మందంగా వచ్చేది. అప్పుడు అర్థమైంది, ఓహో అంటే నేను ఆకులు ఆకులు తెంపుతున్నాను, కరెక్ట్ కాదు, దాన్ని ఓన్లీ మనం కొమ్మలు కొమ్మలుగా ఇరుచుకోవాలి అని. ఊర్లలో కొమ్మలు కొమ్మలు ఇరుస్తారని తెలుసు, ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కదా మనకి, అప్పుడు ఏంటి కొమ్మలు కొమ్మలు ఇరుస్తారు, ఆకులు ఆకులు తెంపుకునేంత ఓపిక ఉండదు. ఇక్కడ మనకి ఒక చెట్టు దాన్ని బంగారం లాగా చూసుకుంటాం కదా, అట్లని అనుకున్నా. తర్వాత అర్థమైంది ఏంటంటే అది మనము ఆకు తెంపుకోవడం కాదు, మనము కొమ్మలు ఇరుచుకుంటే మంచిగా వస్తుంది అర్థం. ఇక అప్పటి నుండి ఇలానే ఇరుచుకుంటూ ఉన్నాను. ఒకవేళ నాకు ఇంకా కొమ్మలు కా ఇంకో మొక్కలు కావాలి ఎక్స్ట్రా అన్నప్పుడు ఇలా నేను కట్ చేసుకుంటాను కదా కొమ్మలు, ఆకు దూసుకున్న తర్వాత వచ్చినటువంటి వాటిని మళ్ళీ అదే కుండీల్లో ఇంకా వేరే కుండీల్లో పెట్టేసి ఈజీగా వస్తుంది. దానికోసం పెద్ద పెద్ద కుండీలు కూడా అవసరం లేదు, నేను చూపిస్తాను. ఇదంటే ఇక్కడ బకెట్ ఉంది, ఇంకా చిన్నది మనకి ఆయిల్ క్యాన్లో కూడా ఎంత మంచిగా గ్రో అయిందో చూపిస్తాను. మనం ఇచ్చేటువంటి పోషకాలు నేను ఏంటంటే ఇది మిద్దె తోటలో ఉంది కాబట్టి అన్ని మొక్కలకి ఇచ్చినట్టే దీనికి కూడా అన్ని రకాల లిక్విడ్ పోషకాలు ఇస్తూ ఉంటాము. దానివల్ల మొక్క అనేటువంటి మంచిగా అయితే పెరుగుతుంది అనమాట. చిన్న కుండీనైనా కానీ చూడు ఎంత మంచిగా ఏపుగా పెరిగింది గోరింటాకు. ఇదేంటి మనకి ఆయిల్ can, దాంట్లో పెట్టుకున్నా కానీ ఈజీగా వస్తుంది. ఇక్కడ నేనంటే మనము మిద్దె తోటలో వేసినప్పుడు అన్నిటికీ ఎలాంటి మట్టి వాడుతాం, దీనికి కూడా అదే మట్టి వేసుకున్నాను. ఏంటి అంటే కోకోపీటు, మట్టి మిశ్రమము, తర్వాత మాగిన పశువుల ఎరువు అన్నీ కూడా సేమ్ రేషియోలో తీసుకున్నాను. వన్ ఇష్ట వన్ ఇష్ట వన్ రేషియోలో. అంటే మనము ఒక బకెట్ మనము మట్టి తీసుకున్నాం అనుకోండి, అదే బకెట్తో ఎరువు, అదే బకెట్తో కోకోపీట్ తీసుకొని అంతా మిక్స్ చేసేసుకొని కుండీకి అయితే మనము హోల్ పెట్టుకోవాలి. ఏ చిన్న తీసుకున్నా పెద్ద తీసుకున్నా మట్టి కుండ తీసుకున్నా సరే కానీ కింద డ్రైన్ హోల్ అంటే పెట్టుకో అడుక్కే పెట్టుకోవాలి. కొంచెం పైకని పెట్టుకున్నా కానీ వాటర్ అనేది కిందనే నిలిచిపోయి బకెట్లోనే ఆగిపోయి దాని యొక్క రూట్స్ అనేటివి మురిగిపోతాయి అన్నమాట. కాబట్టి మనం ఏం చేయాలంటే కంపల్సరీగా డ్రైన్ హోల్ పెట్టుకోవాలి. ఈ వర్షాకాలంలో ముఖ్యంగా డ్రైన్ హోల్స్ అనేవి చెక్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత ఇలా కుండీలో కుండి పెట్టుకున్నాం అనుకోండి, స్పేస్ కూడా సేవ్ అవుతుంది. దానికోసం సపరేట్గా మనకు స్పేస్ ప్లేస్ అవసరం లేదు, ఈజీగా పెరుగుతుంది అనమాట. కింద మొక్క పెరుగుతుంది, దాంతోపాటు ఈ యొక్క కనుక మనకి ఇది కూడా పెరుగుతుంది. ఈ ఇదే కాదు, మనము ఇంకా కావాలంటే ఇంకోటి చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇక్కడ నేను పెట్టుకున్నటువంటిది సర్ఫ్ ప్యాకెట్, దాంట్లో పెట్టుకుని ఇదిగోండి ఇది ఎక్కువ రాలేదు, ఎందుకంటే ఈ మధ్యలో ఏంది అసలు ముట్టెట్లా పెరుగుతుంది పెరుగుతుంది అని, అందుకని ఇది పెరగట్లేదు. దానికి పోషకాలు కూడా సరిపోతలేనట్టున్నాయి. ఇది చేద్దాం, ఇది చేస్తే మళ్ళీ వచ్చే చిగుర్లు మంచిగా వస్తాయి. లాస్ట్ టైం తెంపినప్పుడు కూడా ఇది మన ఇది ఒకదాన్ని వదిలేసారు, రెండింటిని తెంపేశాను. మా చెల్లెకి కావాలంటే ఇచ్చిన ఉంటి. దీని ఒకదాన్ని సర్లే ఇది ఒకటి మంచి పెరుగుతుంది, నాకు ఒకదానికి సరిపోతుంది అనుకున్నా. ఇది ఆ రోజు నుండి ఇప్పటి వరకు కూడా పదిహేను రోజులు అవుతుంది, ఇరవై రోజులు అవుతుంది, ఇప్పటి వరకు అయితే అసలు ఏమీ రిజల్ట్ లేదు. అందుకని ఇప్పుడు దీన్ని కూడా కట్ చేసామనుకోండి, మంచిగా చిగురు వచ్చేసి అప్పుడు మంచి పెద్దగా వస్తుంది. పాపం దానికి మట్టి కూడా చాలా రోజులు అవుతుంది, దాంట్లో ఎరువు కూడా ఏమీ వేయలే, అందుకనే పెరగట్లేనట్టుంది. నాకు చూడండి, దానికి దీనికి వేరియేషన్ చూపిస్తే పక్క పక్కన పెట్టి చూడండి. ఇట్లా మనము ఖర్చు లేకుండా కుండికి ఇలా మనము ఏదైనా మన దగ్గర గట్టిగా ఉన్నటువంటి ఏ కవర్ ఉంటే ఆ కవర్లో పెట్టుకోవచ్చు. సర్ఫ్ ప్యాకెట్ కావచ్చు, గోధుమ పిండి ప్యాకెట్స్ కావచ్చు, ఏదైనా గట్టిగా ఉన్నటువంటి కవర్లో పెట్టుకుంటే ఈ కవర్స్ అయితే మనకు మూడు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలన్నా ఖరాబ్ కావు. దగ్గర దగ్గర ఐదు సంవత్సరాలు అవుతుంది అనుకుంటా కవరు. అంతకుముందు దాంట్లో ఏదో వేరేది ఉండేది, తీసేసి ఇది పెట్టుకున్నాను. ఇది వేరే దాంట్లో ఉండే బకెట్లో ఏమో అది తీసేసి దీంట్లోకి మార్చుకున్నాను. ఇదిగోండి ఎంత చిన్నగా ఉన్నాయి చూడండి ఆకులు. ఇదిగోండి అవి లేతగా ఉన్నవి, చిన్నగా ఉన్నాయి చూడండి. రీజన్ ఏంటంటే మనము కొమ్మ కత్తిరింపు చేయకపోతే అలా చిన్నగా వస్తుంది, కట్ చేస్తూ ఉంటే మంచి చిగురు వస్తాయి అన్నమాట. చూసారా? I hope నచ్చింది అనుకుంటున్నా, హెల్ప్ అయింది అనుకుంటున్నా. ఈరోజైతే మనం మిద్దె తోటలో గోరింటాకు తెంపుకున్నా, నాకు ఒకదానికి సరిపోతుంది. తర్వాత మల్లెపూలు, కనకాంబరాలు, ఈ యొక్క శంకు పుష్పాలు, అఖిల్కి ఈ యొక్క శంకు పుష్పాల టీ అంటే ఇష్టం అన్నమాట. తర్వాత తోటకూర తెంపాను. రేపటికి తోటకూర టమాటా చేస్తాను, పాలకూర ఉంది, పాలకూర పప్పు చేస్తాను. రెండు కర్రీస్ చేసుకుందాము. ఈరోజైతే మన మిద్దె తోటలో వచ్చినటువంటి హార్వెస్టింగ్ ఇది. I hope నచ్చింది అనుకున్నా, హెల్ప్ అయింది అనుకుంటున్నా. ఎట్లా అనిపించింది మన వీడియోస్? మన మిద్దె తోట ఎట్లుంది వర్షం పడిన తర్వాత? నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు దోస్తులు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇదిగో మొన్న నల్లేరు ఒకటి పెట్టాను అక్కడ, చూడాలి. ఇదిగోండి నువ్వు కాయ అయితే మంచిగా వస్తుంది. నాకు ఇది నువ్వు కాయ చూసినప్పుడు నాకైతే మా చేనులో నువ్వు కాయన గుర్తుకొస్తుంది. ఇక వర్షం పడిందంటే దీనికి పురుగు వస్తుంది, దొండ చెట్టుకి చూసుకుంటా ఉండాలి ఆకులని. ఇదిగోండి మన డ్రాగన్ ఫ్రూట్స్ అయితే ఫ్లవర్స్ అయితే మంచిగా వచ్చాయి, విచ్చుకున్నాయి. ఇదిగోండి, మనకు ఆల్రెడీ ఫ్లవర్ వచ్చి పోయినవి అయితే ఒక నాలుగేమో ఉన్నాయి, మొన్న విచ్చుకునే ఒక ఆరేమో ఉన్నాయి. చూడాలి ఇంకా కొత్త ఏమన్నా వస్తాయా, ఏమవుతుంది ఏంటి అనేటువంటిది. వీటికైతే ఇచ్చేటువంటి పోషకాలు అయితే మొన్న దీంట్లో మాగిన పశువుల ఎరువైతే వేసి పెట్టాను. చూడాలి ఇంకెంతవరకు వస్తాయో. ఈ మొక్కనైతే ఇప్పటి వరకు కూడా ఇంకొక కాయ కూడా రాలేదు. ఇంకా దాని నుండి వచ్చినటువంటి స్టెమ్ కటింగ్, కానీ దీనికైతే ఇంక ఇప్పటివరకు ఏమీ రాలేదు. దానికైతే బాగానే వచ్చాయి. చూద్దాం, ఇంకా ఏదైనా వెయిట్ చేస్తేనే కదా ఫలితం ఉండేది. అయ్యో రాలేదు రాలేదంటే ఫలితం కష్టం కాబట్టి కొద్ది రోజులు వెయిట్ చేద్దాం. Okay friends, thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ Kavitha. Okay friends, bye. Subscribe చేయండి దోస్తులు ప్లీజ్. ఫ్రెండ్స్ ఇదిగోండి, గోరింటాకు అయితే మంచి కాడలు కాడలు తెంపేశాను. తెంపేసి కొంచెం చింతపండు కూడా తీసుకున్నాను. కొంచెం నానింది అనుకోండి, ఈజీగా మెత్తటి పేస్ట్ అవుతుంది. ఒకసారి అయితే వాటర్తో మంచిగా కడిగేసుకున్నాను. కడిగేసుకుని మిక్సీ జార్లో మనము నిండుగా వచ్చేటువంటి మిక్సీ జార్ చిన్న అయితే చిన్నది, పెద్ద అయితే పెద్దది పెట్టుకోవాలి. అడుక్కుంటే మాత్రం అస్సలు దంగదు. ఇప్పుడు ఇది వేసాం కదా, ఒక రౌండ్ తిప్పేసి మిగిలింది మళ్ళీ వేసుకుందాము. అంతేగాని మనము నిండయింది కదా పెద్దది తీసుకున్నాం అనుకో అస్సలు దంగదనమాట. అట్లని వాటర్ ఎక్కువ పోసినామా ఇంకా అయిపోయినట్టే. కాబట్టి మరి పెద్దది తీసుకోకుండా చిన్న దాంట్లోనే చేసేసుకోండి. ఒక రౌండ్ తిప్పేసి మిగిలింది వేద్దాం. ఇదిగోండి, ఇలా మంచిగా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మెత్తటి పేస్ట్ అయ్యేంత వరకు మిక్సీ పట్టేసుకుని ఇలా తీసేసి పక్కన గిన్నెలకైతే మార్చేసుకున్నాను. తర్వాత ఇప్పుడు మనమైతే చేతులకి కాళ్ళకైతే పెట్టేసుకుందాము. ఇదిగోండి, మిక్సీ పట్టేటప్పుడు ఇలా మంచి రెడ్గా అయింది చూడండి. ఫ్రెండ్స్, మనము ఏంటంటే గోరింటాకు అంటే మిక్సీ పట్టుకొని పెట్టుకుంటాం కదా, కానీ ఇప్పుడు కొత్త ట్రెండింగ్ వచ్చింది. ఇలా మీరు ఎంతమంది చేసి ఉంటారో కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. ఇక్కడ ఏంటంటే మనం జనరల్గా మిక్సీ పట్టుకున్న తర్వాత పెట్టుకొని ఆరిపోయిన తర్వాత చేతి కడుక్కున్న తర్వాత కొబ్బరి నూనె రాసుకుంటాం కదా. ఆ యొక్క కొబ్బ మనకి పెట్టుకున్నటువంటి గోరింటాకు ఇంకా కొంచెం కలర్ వస్తుంది, తర్వాత ఎక్కువ రోజులు మంచిగా ఉంటుందని ఇక్కడ ఆకు పెట్టేటప్పుడు డైరెక్ట్ ఆకు పెట్టేటప్పుడు ఏం చేస్తాను, చేతి కొబ్బరి నూనె పెట్టేసుకొని ఆకులు మనకి ఏ డిజైన్లో కావాలంటే ఆ డిజైన్లో పెట్టేసుకొని మంచిగా ఆరిపోయిన తర్వాత ఆకులు డ్రై అయిపోయిన తర్వాత కడుక్కుంటారు. ఇక్కడ నేను మిక్సీ పట్టుకున్న దాన్ని మంచిగా మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా చందమామంలాగా పెట్టేసుకొని చుట్టూ చుక్కలు పెట్టేసుకొని అలా వేళ్ళకు కూడా పెట్టేసుకుంటాను. తర్వాత గోర్లకు కూడా పెట్టుకుంటా, గోర్లకు కూడా పెట్టుకుంటే మనకి నెయిల్స్కి ఎలాంటి డిసీజెస్ రాకుండా మంచిగా ఉంటుంది, చూడ్డానికి కూడా అందంగా అనిపిస్తుంది. ఇంకా నెయిల్ పాలిష్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, గోర్లు ఎంత మంచిగా అనిపిస్తుంది. నాకైతే ఇలా ఒకప్పుడైతే నెయిల్ పాలిష్ చాలా డిజైన్స్ డిజైన్స్ పెట్టుకొని చుక్కలు చుక్కలు పెట్టుకునేదాన్ని. ఇలా మన మిద్దె తోటలో గోరింటాకు వచ్చిన తర్వాతనైతే నేను ఇంకా నెయిల్ పాలిష్ పెట్టడమే బంద్ చేసిన. నెయిల్స్ చాలా అందంగా కనిపిస్తాయి అన్నమాట.
అది పోయే కొద్దీ ఇలా గోరింటాకు పైకి వస్తే ఆ పైన కిందకి మనకి వైట్గా కనిపిస్తుంది అప్పుడు ఇంకా మంచిగా అనిపిస్తుంది. గోరింటాకు నేనైతే మినిమం నైట్ అయితే పెట్టేసుకొని మార్నింగ్ వరకు తీసేస్తాను. పడుకునేటప్పుడు మాత్రం బెడ్ మీద పడుకునేది, ఎందుకంటే గోరింటాకు అంతా బెడ్కి బెడ్షీట్కి అంతా అంటుతుంది. మనం ఎంత వద్దనుకున్నా కానీ అంత దుమ్ము దుమ్ము ఉంటుంది అనమాట. తర్వాత వాష్ చేసిన కొన్ని కొన్ని బెడ్షీట్స్కి మరకలు పోవు, డార్క్గా ఉన్నవి కాకుండా లైట్వి కాబట్టి కింద ఫ్లోర్ పైన పడుకుంటాను. మార్నింగ్ లేసాక అంతా తీసేసి మంచిగా కడిగేసుకొని.